అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక సర్వే చేయించిందట. ఆ సర్వే రిపోర్టు చూసిన తర్వాత రేవంత్ అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశం పైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి రేవంత్ అన్న ఏం సర్వే చేయించిందంటే దాదాపు 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో ఇంటెలిజెన్స్ సర్వే చేయించిండు. ఆ సర్వేలో రేవంత్ అన్న అనుకున్నట్టు రాలేదు. వాస్తవానికి రేవంత్ అన్న ఏమనుకున్నాడంటే, మనం సర్పంచ్ ఎన్నికలలో అటో ఇటో 7,000 సీట్లు గెలిచినాము, బీఆర్ఎస్ పార్టీ ఒక 3,000 పైచిలకు సీట్లు గెలిచినాయి. ఇక భారతీయ జనతా పార్టీ అడపాదడపా ఎంత రావాలో గంతే వచ్చినాయి. ఇక ఇండిపెండెంట్ 1,200 మంది గెలిచినా కూడా వాళ్ళందరూ మన దిక్కే వస్తారు, ఎంత కాదన్నా ఒక 8,000 మంది మనమే తయారైతే మనకేం ఇబ్బంది లేదని చెప్పి రేవంత్ అన్న అనుకున్నాడు. వాస్తవానికి 60 నుండి 65% గెలవాలని చెప్పి అనుకుర్రు. కానీ 50-55% మాత్రమే కాంగ్రెస్ గెలిచినటువంటి వ్యవహారాన్ని మనం చూసినాం. ఏది సర్పంచ్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు కేవలం 7,000 పైచిలకు సీట్లు వచ్చినాయి. అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేసుకున్నాయి. వాస్తవానికి 6,000 పైచిలకు సీట్లే వచ్చినాయట. బీఆర్ఎస్ పార్టీకి 4,000 పైచిలకు సీట్లు వచ్చినాయి. కానీ వాళ్ళు అనౌన్స్ చేసుకున్నది మాత్రం 7,000 వచ్చినాయని చెప్పి అనౌన్స్ చేసుకున్నారు. అంటే ఇండిపెండెంట్ గెలిచిన వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీలో కలుపుకున్నారు. కలుపుకొని ఎట్లనో అట్లా ఒక 7,000 సీట్లు అని చెప్పి చెప్పుకునేటటువంటి కార్యక్రమం చేసిరు. అంత బాగానే ఉంది. సర్పంచ్ ఎన్నికలు పూర్తయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు పోవడానికి రెడీగా ఉన్నారు. మరి పల్లెటూరుకి సంబంధించినటువంటి ఎన్నికలేమో సర్పంచ్ ఎన్నికలు, ఈ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలేమో టౌన్కి సంబంధించినటువంటి ఎన్నిక. మరి గ్రామాలలో ఎట్లా చేసినా ఎట్లా అట్లా కింద పడి మీద పడి ఎన్ని రావాలో గన్ని వచ్చినాయి. మరి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన టౌన్లో మన పరిస్థితి ఏంది, టౌన్లో మనం గెలిచేటటువంటి అవకాశం ఉందా అనేది రేవంత్ అన్నకు సంబంధించినటువంటి వర్షం. ఇక టౌన్ కాదు, మొత్తం అన్ని నియోజకవర్గాలలో వెరిఫికేషన్ చేయండి, అన్ని నియోజకవర్గాలలో సర్వే చేయండి, ఆ సర్వే ఎట్లుందనేది నాకు చెప్పమని చెప్పి రేవంత్ అన్న సర్వే చేయించేటటువంటి కార్యక్రమం చేసిందట. ఇక ఆ సర్వేలో దాదాపు 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో సర్వే చేస్తే రేవంత్ అన్న ఏమనుకున్నా చాలా పాజిటివ్ సర్వే వస్తుంది, మనకేం ఇబ్బంది ఉండదు, ప్రభుత్వం పైన జనాలు పాజిటివ్గానే ఉండొచ్చు, ఎందుకంటే ఇప్పుడు నంబర్ 1 రైజింగు, రైతు బంధు కూడా ఇవ్వబోతున్నాం, మహిళలకు 2,500 ఇవ్వబోతున్నాం, 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నాం, ఆల్రెడీ అనౌన్స్ చేసిండు కదా. తర్వాత ఉచిత ప్రయాణము, తర్వాత కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తుర్రు, తర్వాత గవే 2,000 రూపాయల పెన్షన్లు వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు, తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చిండు, ఇప్పుడు రోడ్లు కూడా వేస్తున్నాడు, మా పైన అద్భుతమైనటువంటి పాజిటివ్నెస్ ఉందని చెప్పి రేవంత్ అన్న భావించండి కావచ్చు, అనుకుంటాడు కదా సాధారణంగా, ఇక మాకేం డోకలేదు, అన్నీ జబర్దస్త్ ఉన్నాయని చెప్పి రేవంత్ అన్న అనుకొని ఉండొచ్చు. సీన్ కట్ చేస్తే రేవంత్ అన్న అనుకున్నది వేరే, సర్వే రిపోర్ట్లో వచ్చినటువంటి ఆ రిపోర్ట్ వేరేనట. దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం పైన 60 నుండి 68% కంప్లీట్గా నెగిటివ్ ఉన్నారట జనం, 68%. మరి ఇంత నెగిటివ్ ఉండడానికి గల కారణం ఏంది? రేవంత్ అన్నేమో మేము అద్భుతాలు చేసినాం, భూకంపం బదలు కొడుతున్నాం, మామూలు అద్భుతాలు కాదు, నెంబర్ 1 రైజింగ్ తెలంగాణ, అన్ని నియోజకవర్గాలను అభివృద్ధి చేస్తున్నాం, అన్ని మండలాలను అభివృద్ధి చేస్తున్నాం, అన్ని జిల్లాలను అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నాడు.
కానీ ఎంతసేపు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచాలి, హైదరాబాద్కు పెట్టుబడులు రాబోతున్నాయి, 8 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, మూసి సుందరీకరణ చేయబోతున్నాం, ఇవన్నీ కూడా రేవంత్ అన్న చెప్తున్నాడు. రేవంత్ అన్న చెప్తున్నది మంచిగానే ఉంది. హైదరాబాద్లోనే కాంగ్రెస్ పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉందట. మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైన వ్యతిరేకత. మరి రేవంత్ అన్న హైదరాబాద్ని ఇప్పుడు డెవలప్ చేస్తా అంటుండు, మూసి అంటుండు, తర్వాత ఏదేదో చెప్తుండు, ఫ్యూచర్ సిటీ అంటుండు, ఇవన్నీ ఉన్నాయి కదా అన్న. మరి ఎందుకు హైదరాబాద్లో ఉన్న జనమే రేవంత్ అన్న పైన కోపంగా ఉన్నారంటే, మరి ఏం చేసిండు హైదరాబాద్లో రేవంత్ అన్న వచ్చినాక? ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు ఏం చేసిండో, ఏం చేయలే అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని కేసీఆర్ చేసినటువంటి పనులే ఉన్నాయి. ఉన్నవాటికి పేర్లు మార్చిండు అంతే. తెలంగాణ తల్లి విగ్రహం ఉంటే తల్లి విగ్రహాన్ని మార్చేసిండు, సెక్రటేరియట్ పేరు మార్చిండు, ప్రగతి భవన్ పేరు మార్చిండు, రోడ్ల పేర్లు మార్చిండు, టీఎస్ అని ఉంటే టీజీఎన్ తీసుకొచ్చిండు. ఉన్న పేర్లు మార్చుడు తప్ప అంతకు మించి ఏం చేయలే అన్న. అందుకు మరి ఎందుకు రేవంత్ అన్న పైన ఎందుకు అంతవరం కోపంగా ఉన్నారు అనుకుంటారు మీరు? అరే కేసీఆర్ కట్టించిన దాన్ని నేను కట్టించిన అంటున్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, అవి కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లు. ఆ కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లకు కాంగ్రెస్ పార్టీ కలర్ వేసుకుని ఇందిరమ్మ ఇండ్లని ఇస్తున్నాడు అన్న అంతే. మరి ఎన్ని కొత్త ఇందిరమ్మ ఇండ్లు కట్టించిందంటే అది క్వశ్చన్ మార్కే, లెక్క పెట్టని కూడా లేవు. అన్ని కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్లకు కలర్లు వేసి మేమే ఇస్తున్నామని చెప్తున్నాడు. సరే, కేసీఆర్ అప్పట్లో కట్టించిండు, ఇక ఆ ప్రభుత్వం ఒకటే కదా, పార్టీలు మారి ఉండొచ్చు కానీ ప్రభుత్వం ఒకటే, ప్రజలు ఒకటే కదా. సరే, కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్లకు వీళ్ళ పేర్లు ఇచ్చి ఉండొచ్చు, కానీ మేమే కట్టించినామని చెప్పి మాట్లాడుకునే కార్యక్రమం చేస్తారు. కేసీఆర్ ఇవ్వలేకపోయింది కానీ మేము ఇస్తున్నాం అనడం వేరే, కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు కావు ఇవి, మా డబుల్ బెడ్రూమ్లే, మా ఇందిరమ్మ ఇండ్లే అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇక్కడ నెగిటివ్ అవుతారు. తర్వాత అసలు ఎందుకు హైదరాబాద్లో రేవంత్ అన్న పైన కోపంగా ఉన్నారు? సరే, పల్లెటూర్లు తర్వాత టౌన్లు ఇడిచిపెట్టుర్రి, ఇంత పెద్ద సిటీ హైదరాబాద్లో రేవంత్ అన్న పైన ఎందుకు వ్యతిరేకత? దాదాపు 60-65% రేవంత్ అన్న పైన హైదరాబాద్లో ఉన్నటువంటి పబ్లిక్ వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు కారణం ఏంది అంటే, ఒకటి, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచుతా అని చెప్పిండు. బ్రాండ్ ఇమేజ్ పెంచడం కాదు, బ్రాండ్ ఇమేజ్ తగ్గుతుంది. ఎందుకంటే రేవంత్ అన్న వందల కోట్ల రూపాయలు పెట్టి గ్లోబల్ అని చెప్పి ఒకటి పెట్టిండు, global rising, Telangana number 1 rising అని. అమెరికా నుండి కంపెనీలు వస్తున్నాయి, దుబాయ్ నుండి కంపెనీలు వస్తున్నాయి అని చెప్పి ఫ్యూచర్ సిటీ అని చెప్పి పెట్టిండు. కంపెనీలు రాలేదు, ఇప్పటిదాకా ఏం కాలేదు. ఏది ఒకసారి దావోస్ పోయిండు, 2 సార్లు పోయిండు దావోస్కి, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని చెప్పిండు, ఎంఓయూలు కుదిరించుకున్నానని ఇప్పటిదాకా ఒక్క కంపెనీ రాలే. తర్వాత రేవంత్ అన్న శాసనసభలోనే చెప్తాడు, అప్పు ఉడతలేదు అధ్యక్ష, ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకుపోతారేమో అన్నట్టు చూస్తుర్రు, నా దగ్గర పైసలు లేవు, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి కూడా పైసలు లేవు, తెలంగాణ ఆగమైపోయింది, తెలంగాణ దివాలా తీసిందని చెప్పి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడిండు. ఇక జనాలు ఏమనుకుంటారు? ముఖ్యమంత్రే తెలంగాణ దివాలా తీసింది అనుకున్న తర్వాత ముఖ్యమంత్రే తెలంగాణ ఆగమైపోయింది, ఆర్థికంగా మొత్తం చిన్న భిన్నం అయిపోయింది అంటున్నప్పుడు ఇక జనాలు ఏమంటారు? ఒక ముఖ్యమంత్రి ఖతమైపోయింది అన్నప్పుడు ఇక మేమేం చేయాలి? జనాల వర్షన్ కూడా అదే కదా. పోనీ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచిండు, ఏం చేసిండు చెప్పు? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి రేవంత్ ఇప్పటిదాకా ఏం పనులు చేసిండు చెప్పుర్రి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం రేవంత్ అన్న చేసినటువంటి అభివృద్ధి చెప్పుర్రి. రేవంత్ అన్న ఇప్పుడిప్పుడు చేస్తాం అంటున్నాడు, చేస్తాం, దానికి 1,00,000 కోట్లు పెడతాం, దీనికి 50,000 కోట్లు పెడతాం, దీనికి 200 కోట్లు పెడతాం, చెప్పుడే తప్ప ఇప్పటిదాకా చేసింది నేను హైదరాబాద్లో ఏం చేయలే.
కాబట్టి బ్రాండ్ ఇమేజ్ పెరుగుడు కాదు, బ్రాండ్ ఇమేజ్ తగ్గుతుంది. ఇక్కడ జనాలకు నచ్చలేదు. రియల్ ఎస్టేట్ పడిపోయింది, రియల్ ఎస్టేట్ మొత్తం డమాల్ అయిపోయింది. రియల్ ఎస్టేట్ దిక్కు చూసే పరిస్థితి లేదు. హైదరాబాద్కు ఒకనొక టైంలో ఉన్నటువంటి ఆ బ్రాండ్ ఇమేజ్ ఇప్పుడు లేదు, తగ్గుతుంది. కారణం ఏంది? రేవంత్ అన్న. తర్వాత మెస్సీని పట్టుకొచ్చిండు, మెస్సీని పట్టుకొచ్చి ఫుట్బాల్ ఆడిండు. ఆ ఫుట్బాల్లో రేవంత్ అనే గెలిచిండు. మెస్సీ అనేటోడు ఓడిపోతాడా? కానీ రేవంత్ అనే గెలిచిండు. అంటే ఇదంతా దేనికోసం? ఇదంతా జనాలకు నచ్చలేదు. ఏదో చేద్దాం అనుకున్నాడు, ఏం చేస్తలేడు, ఉత్తదే. ఏమనంటే కార్లలో తిరుగుడు, ప్రెస్ మీట్లు పెట్టుడు, బూతులు మాట్లాడు, గివ్వే తప్ప పెద్దగా ఏం లేదు. ఇది హైదరాబాద్ జనాలకు ఉన్నటువంటి వర్షన్. ఏం చేసిండు అనేది చెప్పాలి కదా, ఏం చేసిండో చెప్పుకోవాలి కదా. హైదరాబాద్లో ఏం చేసిండు, ఏం కదా, ఏ బిల్డింగ్ కట్టిండు, మరి హైదరాబాద్లో ఏం డెవలప్మెంట్ చేసిండు, ఏం జరిగింది ఇప్పటిదాకా అనేది మినిమం జనాలకు చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది కదా. గవే ఉన్నా ఏం లేదు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఏమున్నాయో కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా గదే ఉంది. హైదరాబాద్లో ఏం కొత్తది చేసింది లేదు, కొత్తది కట్టింది లేదు, ఏదో కంపెనీలు పట్టుకొచ్చింది లేదు, గవే కథ. హైదరాబాద్ పక్కన పెడితే తర్వాత ఇక గ్రామాలలో ఉన్నటువంటి జనం ఎందుకు రేవంత్ రెడ్డి పైన కోపంగా ఉన్నారు? కోపంగా ఉండడానికి గల కారణం ఏంది? ఎందుకు రేవంత్ అన్న ప్రభుత్వం పైన 65 to 68% ఎందుకు నెగిటివ్ వస్తున్నది? రీజన్ ఏంది అంటే, ఒకటి, 6 గ్యారెంటీలు 100 రోజులలో చేస్తామని చెప్పిండు, అవి అటే పోయినాయి. తర్వాత మహిళలకు 2500 అని చెప్పిండు, అటే పోయినాయి. మహిళలకు స్కూటీలు అన్నాడు, అటే పోయినాయి. మహిళలకు తులం బంగారం అన్నాడు, అటే పోయినాయి. మహిళలకు కళ్యాణ లక్ష్మి అన్నాడు. కళ్యాణ లక్ష్మి ఎప్పుడు వస్తుంది తెలుసా? ఒక కొడుకో బిడ్డ పుట్టిన తర్వాత కొడుకు బిడ్డని సంకలేసుకొని పోయి అప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కు తీసుకునేటటువంటి పరిస్థితి ఉంది తెలంగాణలో. అట్లుంది సిచ్యువేషన్. మరి అప్పుడు వస్తున్నాయి కళ్యాణ లక్ష్మి చెక్కులు. ఇవన్నీ రేవంత్ అనే చెప్పిండు. ఏమన్నంటే మహిళలను కోటీశ్వర్లను చేసినాం, ఉచిత ప్రయాణం ఇస్తున్నాం, గివే. తర్వాత 4000 రూపాయల పెన్షన్, జనాలు కోపం మీద ఉండరా? 6000 రూపాయలు వికలాంగులకు పెన్షన్, జనాల కోపం రాదా? తర్వాత ఉద్యమకారుల కుటుంబాలకు భూమి ఇస్తాం, ఇల్లులు కట్టిస్తాం, జనాల కోపం రాదా? ఈరోజు రెండు రెండు ఇల్లులు ఉన్న వాళ్ళకేమో డబుల్ బెడ్రూమ్ వస్తుంది, అసలు పెంకల ఇల్లు ఉన్న వాళ్ళకేమో డబుల్ బెడ్రూమ్ రాదు, స్లాబ్ ఉన్నోనికి డబుల్ బెడ్రూమ్ వస్తుంది, ఇందిరమ్మ ఇండ్లు. మరి జనాల కోపం రాదా? 4000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ అన్న ఇయ్యకపోతే నిరుద్యోగుల కోపం రాదా? ఇట్లా మాట్లాడుకుంటే పోతే మస్తుగా. రైతు భరోసా టెన్షన్కి ఇస్తాం, రైతు భరోసా 6 నెలలకు పంట, 6 నెలలకు పంట అని చెప్పి ఇప్పటిదాకా రైతు భరోసా రాకపోతే జనాల కోపం రాదా? కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పిండు, కౌలు రైతులకు పైసలు లేకపోతే జనాల కోపం రాదా? తర్వాత 500 రూపాయల పంట బోనస్ అని చెప్పిండు రైతులకు, మరి పంట బోనస్ ఇప్పటిదాకా ఇవ్వకపోతే రైతుల కోపం రాదా? యూరియా బత్తాలు లేవు, యూరియా బత్తాలకు ఆగమాగం పరిస్థితి, యూరియా బత్తాల కోసం లైన్లో నిల్చుంటారు. అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు లేదు లేదు యూరియా బత్తాలు దండిగా ఉన్నాయి, కావాలనే జనాలు నిల్చుంటుర్రు అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు చెప్తుంటే జనాల కోపం రాదా? రైతుల కోపం రాదా? యూరియా బత్తాలు ఉంటే రైతులకు ఏడ పొద్దుపోక నిల్చుంటారు, ఆడికి పోయి రైతులకు ఏం పని లేక నిల్చుంటారు ఆడ? యూరియా బత్తాలు లేక కదా అక్కడ నిల్చునేది లైన్లా. యూరియా బత్తాలు అవసరం ఉండే కదా, యూరియా బత్తాల కోసం లైన్లో నిల్చోవాల్సిన కర్మ ఏముంటుంది రైతులకు చెప్పుర్రి? గ్రోమోర్ సెంటర్ పోతారు, యూరియా బత్తాలు తీసుకొస్తారు. ఒకనొక టైంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏదైనా ఆటో పోతుందంటే ఆటో డ్రైవర్కి ఓ 2000 3000 ఇచ్చి ఒక 4 యూరియా బత్తాలు తెచ్చి మా ఇంటికాడ వేసిపో అంటే ఆయన వేసిపోయేది. ఇప్పుడు కార్డులు పట్టుకొని పోయి ఆడ నిల్చోవాల్సినటువంటి పరిస్థితి. పట్టా పాస్ పుస్తకం తీసుకుపోయి ఆ గ్రోమోర్ సెంటర్ ముందు నిల్చోవాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది కాంగ్రెస్లో. మరి రైతుల కోపం రాదా? రైతులు కోపంగా ఉండరా? మళ్ళీ యాప్ పెట్టిరు, పనికి మాలినటువంటి యాప్. యూరియా బత్తాల కోసం ఎవడన్నా యాప్ పెడతాడా? ఎవడన్నా ఎవరికన్నా బుర్రుందా యాప్ పెట్టడానికి? యాప్ పెట్టిర్రు. ఆ యాప్ రైతులకు ఏం తెలుస్తుంది? రైతులందరూ పీజీలు పిహెచ్డీలు చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారా? చదువుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, చదువు లేనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మా నాన్న ఉన్నాడు, మా నాన్న చదువుకున్నోడు అయినా కూడా మా నాన్నకు ఫోన్ ఆపరేట్ చేయడం అంతగా తెలియదు. మరి ఆయనకి ఏం తెలుస్తుంది? మా నాన్నకు మెయిల్ చూసుడు కూడా రాదు. మరి ఆయనకి ఎవరు చెప్పాలి? చెప్పుర్రి. ఇంత అరాచకంగా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంటే జనాల కోపం రాదా? జనాలు కోప్పడరా? ఇలా రేషన్ కార్డులు అంటుర్రు, రేషన్ కార్డు లేనోనికి రేషన్ కార్డు రాలే. ఇలా మొత్తం గుంట భూమి 20 గుంటలు 30 గుంటలు భూమి ఉన్నటువంటి వ్యక్తికి రేషన్ కార్డు రాలే. 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్నోనికి రేషన్ కార్డు వచ్చింది. మరి జనాల కోపం రాదా? ఇలా ఊర్లే పోవడానికి రోడ్డు లేదు. రోడ్డు కోసం దాదాపు 2-3 సంవత్సరాల నుండి కొట్లాడుతుర్రు. వాళ్ళకి రోడ్డు లేనటువంటి పరిస్థితి. జనాల కోపం రాదా? వస్తుందా రాదా? అరే తాగడానికి కొన్ని కొన్ని చోట్ల నీళ్లు లేవండి తెలంగాణలో. వాళ్ళకి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. మిషన్ భగీరథ కనెక్షన్ లేదు ఇప్పటిదాకా. వాళ్ళ కోపం రాదా? అందుకే కోపం మీద ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన. కోపం మీద ఎందుకుంటారు? రేవంత్ అన్న రిపోర్ట్ తెప్పిస్తే రిపోర్ట్ నెగిటివ్ ఎందుకు వస్తుంది? ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సమస్యలు, వందల సమస్యలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. తెలుసుకోవాలంటే వందల సమస్యలు, ఒకటి రెండు కాదు. ఇవన్నీ రేవంత్ నాకు అర్థం కాదు, కనబడదు అన్నకు. ఫుడ్ పాయిజన్లు అయ్యి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు బయట, వాళ్ళ తల్లిదండ్రుల కోపం రాదా? మా పిల్లల్ని మేము ప్రైవేట్ స్కూల్లో పంపించలేక, డబ్బులు లేక గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తూ ఉంటే గవర్నమెంట్ స్కూల్లో సరైన భోజనం పెట్టక మా పిల్లలకు ఫుడ్ పాయిజన్లు, మా పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు, మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, మా పిల్లలు హాస్పిటల్ పాలు పడుతున్నారు, మాకు ఇబ్బంది అవుతుంది, మాకు బాధ అవుతుంది అని చెప్పి తల్లిదండ్రుల కోపం రాదా ప్రభుత్వం పైన? మరి ఇదంతా కూడా వ్యతిరేకత కాదా? పీజీలు పిహెచ్డీలు చదువుకున్నటువంటి విద్యార్థులు జాబ్ నోటిఫికేషన్ లేక, జాబ్ క్యాలెండర్ లేక టిఫిన్ సెంటర్లు పెట్టుకుని బతుకుతున్నారు బయట. వాళ్ళ కోపం రాదా? ప్రభుత్వం పైన కోపంగా ఉండరా? మీ జాబ్ నోటిఫికేషన్ ఏమైంది? 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్న 2 సంవత్సరాలలో మరి ఏమైంది? ఏమనంటే కానిస్టేబుల్ ఉద్యోగాలు అంటారు, ఎందుకు? మీ భద్రత పెంచుకోవడానికా? మీకోసమా? ఏం ఉద్యోగాలు ఇచ్చినావు నువ్వు? ఏం ఉద్యోగాలు భర్తీ చేసినావు నువ్వు? ఇవన్నీ జనాల కోపం వస్తుంది కదా. చిక్కడపల్లి లైబ్రరీకి ఒకసారి పోతే తెలుస్తుంది. 5 రూపాయల భోజనానికి పాపం పొద్దున సాయంత్రం మధ్యాహ్నం 3 పూటలు తింటారు. ఇంటికి పోతే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళు అరే జాబ్ కొట్టినవా జాబ్ కొట్టినవా అని అడుగుతారేమో అని చెప్పి ఇజ్జత్కి ఇంటికి కూడా పోతలేరు తెలుసా. చాలామంది నిరుద్యోగులు వాళ్ళ బాధ చెప్పుకుంటే అసలు వర్ణాతీతం. ఇంటికి పోతే అందరు అడుగుతారని చెప్పి ఇంటికి పోయే పరిస్థితి లేదు. బుద్ధి లేదు ఈ ప్రభుత్వానికి. ఇంకా ప్రభుత్వమే మా పైన అద్భుతంగా ఉన్నారు, మేము అద్భుతమైన పరిపాలన చేస్తున్నాం, మా చిత్తశుద్ధిని ఎవరు కించపరచొద్దు అంటారు. ఏం చిత్తశుద్ధి ఉంది మీకు? ఎవరిపైన గౌరవం ఎవరిపైన ఉంది? నమ్మకం ఎవరిపైన ఉంది మీకు? బీసీలకు 42% రిజర్వేషన్ అని చెప్పారు. మరి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలలో 17%కి ఎందుకు ఇచ్చారు రిజర్వేషను?
ఎంత ఘోరమైన పరిస్థితి అసలు. ఎస్సీలు లేని కాడ ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది, బీసీలు లేని కాడ బీసీ రిజర్వేషన్ వచ్చింది. ఇదా రిజర్వేషన్లు ఇస్తే? అసలు లేని కాడ మొత్తం ఇద్దరు ముగ్గురు ఉన్నా ఓకే, ఇష్టానుసారంగా. ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహారం. ఇంకా వీళ్ళు చెప్తారు డైలాగులు. ఇక మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే, క్వశ్చన్ చేస్తే అక్రమ కేసులు, నిర్బంధాలు, పోలీస్ స్టేషన్లు, జైళ్ళు, దాడులు. ఎవ్వనికి భయపడం, ఇట్లనే మాట్లాడతాం. మీరు ఎన్నైనా చేసుకోర్రి, ప్రజా సమస్యలు మాట్లాడమా మా ఎజెండా, ఇట్లనే మాట్లాడతాం. ఆ రోజు బీఆర్ఎస్ ఉన్నప్పుడు క్వశ్చన్ చేసినాం, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్న క్వశ్చన్ చేస్తాం. రేవంత్ రెడ్డికి షాక్ ఇస్తుంది సర్వే రిపోర్ట్. రేవంత్ అన్న సర్వే తెప్పిస్తే. ఎందుకు రేవంత్ అన్న సర్వే చేపిస్తున్నాడంటే కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికలలో ఎక్కడ ఇబ్బంది అవుతుందో, దాదాపు 118, 120 సీట్లు ఉన్నట్టున్నాయి. అవన్నీ వస్తాయా కోల్పోతామా, ఈ బాధ ఎక్కువైపోయింది అన్నకు. తర్వాత జిహెచ్ఎం సెలక్షన్స్ ఉన్నాయి, ఆ తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ పార్టీ గుర్తులపైన జరిగేటటువంటి ఎన్నికలు. ఎక్కడ బోల్తా పడతాం, ఎక్కడ ఇబ్బంది అవుతుందనే భావనలో ఉన్నాడు. ఏం జరిగిందండి కాంగ్రెస్ వచ్చిన తర్వాత? అసలు ఏం జరిగింది, ఏం అభివృద్ధి జరిగింది? కాంగ్రెస్ వచ్చినాక ఏం అద్భుతాలు చేసిరు చెప్పుర్రి? ఏదైనా నియోజకవర్గాలలో స్కూల్ కట్టించిరా, కాలేజీలు కట్టించిరా, పోలీస్ స్టేషన్ కట్టించిరా, కలెక్టర్ ఆఫీస్ కట్టించిరా, ఎంఆర్ఓ ఆఫీస్ కట్టించిరా, ఆర్డీఓ ఆఫీస్ కట్టించిరా, ఎంపీడీఓ ఆఫీస్ కట్టించిరా, లేకపోతే ఒక హాస్పిటల్ కట్టించిరా? ఏం కట్టించిర్రు? ఒక కొత్త రోడ్డు వేయించిరా పెద్దది, ఓ ట్యాంక్ వాటర్ ట్యాంక్ కట్టించిరా, ఒక బోరింగ్ వేయించిర్రా, ఓ మోరి కట్టించిర్రా? ఏం చేసింది కాంగ్రెస్ వచ్చిన తర్వాత? ఎందుకు వీళ్ళు అద్భుతాలు చేసినామని చెప్పుకుంటున్నారు? వీళ్ళు చెప్పుకున్నది ఎవరు నమ్ముతారు? ఏం జరిగింది రియాలిటీలో అని చెప్పి నమ్ముతారు? వీళ్ళ పథకాలు ఎటుపోయినాయి, 6 గ్యారెంటీలు ఎటుపోయినాయి, 420 హామీలు ఎటుపోయినాయి, వీళ్ళ వ్యవహారం ఎటుపోయింది, వీళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంది, వీళ్ళ పర్ఫార్మెన్స్ ఏంది? బాజాబ్తా ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. మనం ప్రశ్నిస్తాం కూడా, ఎవ్వరికి భయపడే అవకాశం లేదు. అందుకే రేవంత్ అన్నకు సర్వే రిపోర్ట్లన్నీ షాక్లు ఇస్తున్నాయి. ఇప్పట్లో ఎలక్షన్ పెడితే ఇబ్బంది అవుతుందని కూడా సర్వే రిపోర్ట్ వచ్చింది రేవంత్ అన్నకు, కానీ తప్పుతలేదు. మరి నాకు తెలిసి జనవరిలో పెడతాడో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు నెక్స్ట్ మంత్ షిఫ్ట్ చేస్తాడో. ఇప్పుడు రేవంత్ అన్న ఈ వ్యతిరేకతను ఒడగొట్టుకోవడానికి మహిళలకు 2500 రూపాయలు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఒక ఇంట్లో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉంటే ఒక మహిళకి 2500 వస్తాయట. ఇప్పుడు ఒక తల్లి ఇద్దరు కూతుర్లు ఉంటే తల్లికి మాత్రమే 2500 వస్తాయి. తర్వాత పెన్షన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు, 4000 రూపాయల పెన్షన్. ఈ పెన్షన్ కూడా ఇంట్లో ఒక్కళ్ళకే వస్తుందట. ఇద్దరు ఉంటే ఇప్పుడు వృద్ధులు ఉంటారు, మా తాత మా నాయనమ్మ ఉన్నది, మా తాతకు 4000 వస్తే మా నాయనమ్మకు 2000 వస్తాయట. ఇంట్లో ఒక్కళ్ళకి 4000 వస్తాయట. అట్లిచ్చినా మనం బయటపడతామనే ఆలోచనలో ఉన్నాడు. కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వబోతున్నాడట, ఉద్యోగాలు ఇవ్వబోతున్నాడట. ఇదంతా దేనికోసం? ఎలక్షన్ స్టంటు. రైతు భరోసా ఇవ్వబోతున్నాడట. ఇవంతా స్టంట్. ఇప్పుడు స్టంట్ చేస్తున్నాడు అన్న. ఈ స్టంట్ మనం పడిపోవాలి, అబ్బా రేవంత్ అన్న అద్భుతం అని అనుకోవాలన్నట్టు. మనం చూద్దాం ఏం జరగబోతుంది. ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దయచేసి వీడియో మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.